నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాల్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, సౌదీ కానీ, యుఏఈ కానీ, ఖతర్ కానీ, బెహ్రెయిన్ కానీ, యుఏఈ కానీ, ఒమన్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, భారతదేశం మనం చూసుకుంటే కానీ కువైట్ కానీ Gulf దేశాల్లో ఉన్న భారతీయులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా సరే కానీ వాళ్ళ కోసం ఐసీడబ్ల్యూఎఫ్ అని చెప్పేసి ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని చెప్పేసి ఒక ఫండ్ను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇండియన్ ఎంబసీ దగ్గర ఉంటుందన్నమాట. ఎవరైనా Gulf దేశాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వైద్య సహాయం కోసం, లేకపోతే వాళ్ళను ఇండియాకు పంపాలంటే విమాన టికెట్ల సహాయం కోసం, ఒకవేళ ఎవరైనా దురదృష్టం కొద్దీ కువైట్ మరియు Gulf దేశాల్లో చనిపోతే వాళ్ళ యొక్క మృతదేహాలను టిక్కెట్టుతో సహా, అలాగే ఒక మనిషిని ఆ యొక్క మృతదేహంతో పంపించడానికి టిక్కెట్టుతో సహా మనం చూసుకుంటే ఐసీడబ్ల్యూఎఫ్ ద్వారా ఇండియన్ ఎంబసీలు అయితే సహాయం చేస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు వైద్యపరంగా కానీ, లేకపోతే ఏదైనా మీరు ఇండియాకు వెళ్ళాలంటే టికెట్ సహాయం కోసం కానీ, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళలో మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే బంధువులు కావచ్చు, దురదృష్టం కొద్దీ ప్రాణాలు కోల్పోతే కానీ ఆ యొక్క మృతదేహాలను ఇండియాకు తరలించడానికి ఐసీడబ్ల్యూఎఫ్ అని చెప్పేసి మీరు ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఐసీడబ్ల్యూఎఫ్కు సంబంధించిన ఫారాన్ని పూరించి మీరైతే ఇండియాకైతే మీ యొక్క బంధువుల యొక్క మృతదేహాలను కానీ మీకు తెలిసిన వారి యొక్క మృతదేహాలను ఉచితంగా అయితే పంపించవచ్చు. అలాగే ఈ యొక్క ఐసీడబ్ల్యూఎఫ్ అనేది ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ ఏదైతే ఉందో, మనం ఏదైనా కువైట్ కానీ Gulf దేశాలలో పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకున్నా సరే కానీ, లైసెన్సులు కానీ, మ్యారేజ్ సర్టిఫికెట్లు కానీ ఏది చేయించుకున్నా సరే కానీ కువైట్ దేశంలో అయితే ఏడు వందల యాభై ఫిల్స్ అయితే వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే సౌదీలో కానీ లేకపోతే ఇతర Gulf దేశాల్లో కూడా భారతీయులు ఏ సేవ కోసం ఇండియన్ ఎంబసీకి వెళ్ళినా సరే కానీ అక్కడ మన దగ్గర నుంచి ఈ ఫండ్ కోసం డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది మన డబ్బు అన్నమాట. మన డబ్బు మన కోసమే ఖర్చు చేయబడాలి. కాబట్టి ఐసీడబ్ల్యూఎఫ్ కోసం ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఐసీడబ్ల్యూఎఫ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.